నేను అక్క ఏం చేస్తుంది? యాస్మిన్ బాయ్, ఆదిత్య బాయ్. ఆడుకో, వెళ్తున్నానా? మాకు రాత్రి నుంచి మళ్ళీ మాకు వర్షాలు అయితే పడుతున్నాయి. 3 రోజులు మాకు వర్షాలు పడలేదు. రాత్రి 9 గంటల నుంచి మాకు చినుకులు పడతానే ఉన్నాయి.
తెలుగా వెళ్తాం అయిపోయిందా?
పనిలోకి రావడంతో నేను ఆవులకి గేదెలకి ఒట్టిగడ్డి వేద్దామని గడ్డి మేటకాడికి వచ్చాను. ఇప్పుడు ఈ గడ్డి పీక్కెళ్ళి ఆవులకి గేదెలకి వేసి అప్పుడు తర్వాత ఏం పని చెప్తారో ఆ పని చెయ్యాలి.
అమ్మ కాకేట అలా అరిసేస్తుంది. తెలుగు ఎదురుకొచ్చాము.
అమ్మ, హార్లిక్స్ ఎప్పుడు తాగలేదే.
బూస్ట్ ఇది. క్లోజ్లో రామా.
మేగడ వచ్చింది, మేగడ వచ్చింది.
కొంచెం వెనక్కోండి.
తల్లి కూర్చో, దూరం వెళ్ళిపోతావమ్మా. ఎగ్స్, బాదం పప్పు తినండి.
ఏం కర్రీ అమ్మా?
కూర కందకర్రీ.
బాగుంటుందమ్మా?
బాగుంటుంది కందకూర. అమ్మా, క్లోజ్లో చూపించు, ఎలా ఉందో కూర. ఇదిగో, ఇటు చూపించు. సూపర్గా ఉంది.
తమ్ముడు ఏడు చేస్తున్నాడు.
కూర కందకూర తల్లి. కడుపు నిండా తినండి అన్న.
పెట్టలేదనుకున్నావా?
ఏంటి?
అది క్యారేజీ.
వర్షం వచ్చేస్తుంది.
ఆవులకి గేదెలకి ఒట్టుగడ్డేసి ట్రాక్టర్ మీద మందు బత్తాలు వేసుకుని ఇది ఇలాగ బాడవలోకి వచ్చామండి. మొత్తం 8 బత్తాలు, 8 బత్తాలు కలిసి మేము ఎక్కడికక్కడే గొట్టు మీద వేసేసుకున్నాము. అదిగోండి ట్రాక్టర్. బత్తాలు గొట్ల మీద వేసుకున్న తర్వాత ట్రాక్టర్ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేము అటు నుంచి మేము మందు అయితే వేసుకొస్తాము. నేను ట్రాక్టర్ వాళ్ళకి వెనక్కి వెళ్తుంది కదా, నేను వెనక్కి వచ్చేటప్పుడు కన్నాలు చూడమని చెప్పారు. నేను కన్నాలు చూసుకుంటా నేను అక్కడికి వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ నుంచి మేము మందు వేసుకుని ఇంక ఇలా పైకి వస్తాం. ఇలాగ అక్కడ వరకు మనకు ఆ మందు బత్త కాపాడుతుంది చూడండి, అక్కడ వరకు మన చేను. ఈ మందు మేము వేసుకుని ఇంటికి వెళ్ళేపాటికి దాదాపు 11, 11:30 అవుద్ది. ఇంకా అక్కడికి షెడ్ కాడికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న చితక పనులు చేసుకుని నేను 1 గంటకి ఇంటికైతే వెళ్ళిపోతాను.
తెలుగా వచ్చింది నడవండి మ్యాజిక్.
నేను బాడవలో మందు వేస్తుంటే ఇదిగోండి నాకు గుడ్లు కాపండి. ఇవి మరి పూరేడు గుడ్లు మరి దేని గుడ్లో తెలియదు కానీ నాకు 3 గుడ్లు కాపండి. ఈ గుడ్లు దేనియో మీకు తెలిస్తే కామెంట్ రాయండి. పాపం దీని తల్లి ఇందంటే తిరుగుతుంది, ఇందంటే తిరిగి అదిగో మేతకట్ట మేస్తుంది. అదిగోండి, అది అది అది.
మేము బాడవలోకి మందు ఎత్తకి వెళ్ళాం కదా, బాడవలో మందు వేసిన తర్వాత మొత్తం ఎక్కడికక్కడ కన్నాలు చూసాము. కన్నాలు చూడకపోతే మళ్ళీ నీళ్ళు ఎటన్నా వెళ్ళిపోయినాయి అనుకోండి, ఆ మందు నీళ్ళు మనకు బయటకు పోతాయి. మందు నీళ్ళు బయటకు పోయినాయి అంటే అది మనకే నష్టం. కాబట్టి అక్కడ మేము బాడవలోను మందు వేయడంతో అక్కడ కన్నాలు చూసుకుని షెడ్ కాడికి వచ్చేసాము. షెడ్ కాడికి వచ్చేప్పటికి టైం వచ్చేసి 11:27 నిమిషాలు అయింది. షెడ్ కాడికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని అన్నం తిని నేను రైతుల ఇంటికి కుడితైతే తెద్దామని వెళ్ళాను, తెచ్చాను, వెనక్కి వచ్చేసాను. నేను ఇందాక కుర్తికి వెళ్ళేటప్పుడు నేను పార తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకు పెట్టుకున్నానంటే కుర్తి పట్టుకుని వెళ్ళేటప్పుడు మొత్తం ఈ కన్నలన్నీ చూసి పైకి వెళ్దామని నేను పార అయితే తెచ్చుకున్నాను. రాత్రి మాకు వాన కురిసిందని చెప్పాను కదా పొద్దున్న మీకు. ఇప్పుడు ప్రతి మళ్ళీని మనకు నీళ్ళు ఉన్నాయి చూడండి, కాపాడుతుంది కదా. ఏ మళ్ళీని మనకు నీళ్ళు కిందకి పోకుండా కన్నాలు అయితే చూసుకుని పైకి షెడ్ కాడికి వెళ్తాను. షెడ్ కాడికి వెళ్ళిన తర్వాత జాడు గట్ట కోసి ఇక నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. ప్రస్తుతానికి నేను కన్నాలు అయితే చూడడానికి వెళ్తున్నాను.
ఎరా వెళ్ళలేదు ఆనందం అంటాకే ఇంటికి? అనందిని వచ్చి అలాగుండు అలాగుండు ఏమది అలాగుండు. అనందిని వచ్చేసావా? సురేంద్ర, మాయగారు ఇందాక ఫోన్ చేశారు, మాట్లాడవా? అదే నీ నెంబర్ అడిగారు, అడిగితే ఇచ్చాను. అయితే ఆయన చేసినప్పుడు నువ్వు ఎత్తలేదంట. ఎవరే ఎత్తుతోలేదు, మళ్ళీ ఒకసారి చేయంటే అప్పుడు చేశాను నీకు. అదే వెళ్ళారు ఆఖరికి వెళ్ళావు అక్కడికే? ఆహా సరే, వచ్చాక వెళ్ళు. ఇట్రా సత్యవతి. ఇగో పందుబొల్ల అన్నాగా. మళ్ళీ వచ్చేసేలాగా ఉందో వాన.
అంత బేగుచ్చేసాను బట్టలు.
బట్టలు ఉతుకావా? అదేలే, గప్పుకుని వాన ఎత్తే లోన వేసేయాలి వీటిని. లోన హాల్లో వేసి ఫ్యాన్ గాల్లో పెడితే. సరే నేను స్నానం చేస్తానే. నేను పనిలో నుంచి ఇప్పుడే వచ్చి స్నానం అయితే చేశాను. నేను ఇంటికి వచ్చేప్పటికి 1:30 అయింది. 1:30కి నేను స్నానం అయితే చేశాను. మొన్నటి వరకు మాకు నీళ్ళు, పంచాయతీ నీళ్లు సరిగ్గా వచ్చేవి కాదండి. ఎందుకంటే వేసవకాలం. ఇప్పుడు మాకు పంచాయతీ కాడ మోటార్ ఉంది కదా, ఆ మోటార్కి పాపం నీళ్ళు సరిగ్గా అందక నీళ్ళు తక్కువగా లాగేది. ఆ తక్కువ ఫోర్స్ మీద మాకు ఇక్కడ నీళ్ళు అసలు ఎక్కేవి కాదు. ఎందుకంటే మేము కొద్దిగా అంతా మెరకలో ఉన్నాం కదా, మెరకలో ఉండటం వల్ల మాకు ఆ ఫోర్స్ అయితే సరిపోక నేను పాత మోటార్ వేసినా సరే అసలు మాకు నీళ్ళు ఎక్కే కాదు. కొత్త మోటార్ తెచ్చినా సరే నీళ్ళు అయితే ఎక్కలేదు. ఏది మొన్న వేసవకాలం. ఇప్పుడు వచ్చేసి మాకు ఇక్కడ వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయి కదా. వర్షాలు ఎప్పుడైతే కురుస్తూ ప్రారంభించినాయో భూగర్భ జలాలు పెరిగి ఏం చేసినాయి అంటే మాకు ఇక్కడ పంచాయతీ మోటార్ నీళ్ళు బాగా తోడుతుంది. మాకు ఇక్కడ నీళ్ళు ఎలా వస్తాయంటే ఉదయం 8 గంటలకు వస్తాయి, సాయంత్రం 4 గంటలకు వస్తాయి. ఇప్పుడు నేను మీకు టైం అయితే చూపించాను కదా, మధ్యాహ్నం 2 గంటలైంది. ఈ టైంలో మాకు అసలు నీళ్ళైతే రావు. అయినా సరే నేను మోటార్ వేసాను.
వేస్తే ఇదిగో చూడండి, మధ్యాహ్నం 2 గంటలకి నేను మోటార్ వేసినా సరే ఒక మాదిరిగా నీళ్ళు అయితే లాగుతుంది. మేము ఉదయం 8 గంటలకు మోటార్ వేసినా, సాయంత్రం 4 గంటలకు వేసినా నీళ్ళు ఇంకా చాలా స్పీడ్గా లాగేస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మాకు పంచాయతీ నీళ్ళు వస్తాయి కదా, పంచాయతీ నీళ్ళు వచ్చేటప్పుడు నేను ఆ మోటార్ వేసానంటే ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు అర్థమైంది కదా మీకు, మనకి పంటలు పండాలన్నా సరే, మనకి త్రాగునీరు దొరకాలన్నా సరే మనకి వర్షం మీద మనం ఆధారపడి ఉన్నాము. మొన్న మధ్య కూడా నేను యూట్యూబ్లో చూశాను, ఎక్కడంటే హైదరాబాద్లో ఒకసారి, తర్వాత బెంగళూరుకు కూడా మనకి నీటి కష్టాలు బాగా వచ్చినాయి. సో ఇప్పుడు వాళ్ళందరికీ ఈ వర్షాకాలం నీళ్ళైతే సమృద్ధిగా దొరుకుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. మనకి తిండి కావాలన్నా, ఏది కావాలన్నా, పంటలు పండాలన్నా, ప్రాజెక్టులు నిండాలన్నా, అసలు మన జీవన మనుగడకి మెయిన్ ఏంటంటే నీళ్ళండి. మనకు నీళ్ళు కావాలంటే మెయిన్ మనకు కురవాల్సింది ఏంటి? వర్షం. వేసి లోనేసి హాల్లో వేసి ఆ ఫ్యాన్ అయితే అయ్యే ఆరుతుంది, మళ్ళీ వచ్చేస్తుంది బాబు వాన. ఇందాక ఇక్కడ ఆరేసాం, మళ్ళీ తీసేయవలసి వస్తుంది. ఫ్యాన్ అయ్యా.